हमारे एथलीट इस उत्सव में
सर, कबड्डी में इतना
अन्य जनप्रतिनिधिगण, खिलाड़ियों के कोच, खिलाड़ियों के माता पिता, उनके परिवारजन और देश के कोने कोने में उपस्थित सभी खिलाड़ी और खेल प्रभारी, खेल प्रेमी सभी प्यारे भाइयों और बहनों, आप सभी का बहुत बहुत अभिनंदन। प्रतिभागी खिलाड़ियों से बात कर रहा हूं। भारत के युवाओं ने अब देखिए, देश भर में उनके शब्दों में मुझे
His birth anniversary. So today is his birth anniversary. So on this occasion, MLA of our Kovvur, so మరి సభని ఉద్దేశించి ఒక నాలుగు మాటలు.
స్పోర్ట్స్ గేమ్స్ అటువంటి నిర్వహించి, అందులో కనుక టాలెంట్ ఉన్నటువంటి పిల్లలు.
అలాగే తన ద్వారా ముందుకు తీసుకువెళ్ళాలి.
మూడు స్థానాలు సాధించిన క్రీడాకారులు కూడా ఎంపీ మేడం గారు నిర్వహిస్తున్నారు. వారితో పాటు అమ్మాయిలు కూడా 3 కిలోమీటర్ల మారథాన్ రేస్ నిర్వహించడం జరిగింది. Second place, second place ముగ్గురు నిల్చో, నిల్చో, ఫోటో దిగండి ముగ్గురు. ఆరుగురు ఫోటో దిగండి. థర్డ్ ప్లేస్ వస్తుంది సార్, మీరు పక్కన ఉండండి. రమణ గారు. Third place.
Madam గారు, చెప్పండి అబ్బా, మీరు ఈవెంట్ వాళ్ళు మీరే కదా.
Wow, super. పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్టు. So she is the lady.
ఏమో, ఆరు నిల్చోబెట్టండి, ఆరు నిల్చోబెట్టండి.
All my dear athletes, you are the future of our India. Yes, mementos, please. I request everybody to get your felicitation.
Christmas కూడా తెలియజేస్తున్నాను.
తెలియజేస్తున్నారు. సో ఖచ్చితంగా మీరు వస్తారు అన్న నమ్మకం నాకు లేదు. ఎందుకంటే సాధారణంగా సెలవు దినం ఒక్కరోజు మాకు కొంచెం సమయం దొరుకుతుంది కాబట్టి ఇంట్లో గడుపుదాం అనేటువంటి భావన ఉంటుంది. కానీ ఇంత పెద్ద సంఖ్యలో ఇవాళ పిల్లలు ఇక్కడికి వచ్చారని అంటే నిజంగా మీలో ఆ స్పోర్ట్స్మెన్ స్పిరిట్ ఏదైతే ఇంతకు ముందు మాట్లాడినటువంటి వక్తలు తెలియజేశారో అది ఖచ్చితంగా మీ అందరిలో కూడా మెండుగా ఉన్నది అని చెప్పి అర్థమవుతున్నటువంటి విషయం. ఇందాక ప్రధాని నరేంద్ర మోదీ గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వారు రెండు అంశాన్ని సూచించడం జరిగింది. ఒకటి, ఇందాక బొట్టు వెంకటరమణ చౌదరి గారు చెప్పినట్టుగా పడటం, లేవడం, ముందుకు వెళ్ళడం. అంటే సాధారణంగా ఆటల్లో మనం పిల్లలు పడుతూ ఉంటారు, దెబ్బలు తగులుతూ ఉంటాయి. అయినా కూడా వారందరూ లేచి మళ్ళీ తిరిగి అదంతా దులిపేసుకుంటూ ఆత్మస్థైర్యంతో మరింత ఉత్సాహంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి మనం సాధారణంగా ఆటల్లో చూస్తూ ఉంటాం. అయితే ఇది కేవలం ఆటలు మాత్రమే కాదు, మీలాగా బాగా ఆడుకునేటువంటి పిల్లలందరికీ కూడా అలవాటు అయ్యేటువంటి ఒక స్వభావం అని చెప్పి ఇందాక ప్రధాని గారు చెప్పారు. ఎందుకంటే జీవితంలో మనం వయసు వస్తున్న కొద్దీ మనం ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా మనందరి అనేక దెబ్బలు తగలడం అనేది సహజం. దెబ్బలు తగిలినప్పుడు మనం కుంగిపోవడం, అదేవిధంగా విజయాలు సాధించినప్పుడు మనం ఉత్సాహంగా ఏదో ఎక్కడికో ఎగిరిపోవడం కాకుండా స్థిత ప్రజ్ఞత అని ఏదైతే అంటారో అది ఒక రకంగా ఆటలు మనకి అలవరుస్తాయని చెప్పి ఇందాక ప్రధానంగా ఇచ్చినటువంటి మొదటి ముఖ్యమైనటువంటి సందేశం. రెండవది, వారు నొక్కి వక్కాణించింది భారతదేశాన్ని ఒక గొప్ప శక్తిగా చూడాలి అనేటువంటి కల, ఆకాంక్ష ప్రతి భారతీయుడికి ఉంది. భారతదేశం 140 కోట్ల జనాభాకి నివాసం. ఈ 140 కోట్ల జనాభాలో 60-65% 35 సంవత్సరాలు లోబడి ఉన్నటువంటి వారు మన దేశంలో ఉన్నారు అని చెప్పి మనకు అర్థమయ్యేటువంటి విషయం. అంటే యువశక్తి ఇతర దేశాల కంటే కూడా మన దేశంలో ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యం కనుక ఆ సందర్భంలో ఆ యువశక్తిని కనుక మనం సరైనటువంటి మార్గంలో నడిపించగలిగినట్లయితే మన దేశం ఇవాళ 11వ స్థానం నుండి 4వ స్థానానికి ఒక గొప్ప ఆర్థిక శక్తిగా ఎదిగింది అని భావిస్తున్నటువంటి సందర్భంలో రాబోయే కాలంలో మీరందరూ చక్కగా ఈ రకంగా ఫోకస్గా ముందుకు వెళ్ళినట్లయితే రాబోయే కాలంలో మూడవ స్థానానికి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కనుకనే బిడ్డలందరినీ కూడా సన్మార్గంలో నడిపించాలి అనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఇంటికి వస్తున్నారు, వెంటనే టీవీల ముందు కూర్చుంటున్నారు, లేదా కంప్యూటర్లు లేదా చేతిలో స్మార్ట్ ఫోన్. కనుక ఒకరితో ఒకరు పరస్పరం ఆ అవినాభావ సంబంధం ఏదైతే ఏర్పడాలో అది ఏర్పడకుండా పోతుంది.
గౌరవనీయులు స్వర్గీయ పెద్దలు వాజ్పేయి గారి యొక్క శతజయంతి ఉత్సవాల సందర్భంగా భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ వారు చేసినటువంటి సేవలకు గుర్తింపుగా అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ అందరికీ కూడా ఆయన చేసినటువంటి సేవలను ఒకసారి స్మరించుకుంటూ వారి యొక్క ఆలోచన విధానాన్ని కానీ ఆయన దేశం కోసం చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకుంటూ మొత్తం దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో కూడా పిల్లల్లో కూడా ఆ చైతన్యం తీసుకొచ్చి ఈ భారతదేశం కోసం వారు చేసినటువంటి సేవలు కూడా ముఖ్యంగా భావి తరాలకి పునాదులైనటువంటి విద్యార్థి విద్యార్థులకి తీసుకెళ్లాలని చెప్పిన ఒక మంచి ఆలోచనతోటి పిల్లల్లో వారికి ఉన్నటువంటి నైపుణ్యాన్ని గేమ్స్లో కానీ స్పోర్ట్స్లో కానీ వారి యొక్క శతజయంతి ఉత్సవాల సందర్భంగా ఆట పోటీలు నిర్వహించి వారిలో ఉన్నటువంటి స్కిల్స్ తీసుకొచ్చి వారిని ప్రోత్సహించి వారి చదువుతో పాటు పిల్లలు కూడా ముందుకు నడిపించాలని చెప్పిన ఒక మంచి తలంపుతోటి ఈరోజు మన రాజమండ్రి ఎంపీ గారి పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో మన పార్లమెంట్లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క అందరితో కూడా స్పోర్ట్స్ గేమ్స్ అనేవి నిర్వహించి విజేతలుగా ఉన్నటువంటి విద్యార్థులకి ఈరోజు ప్రశంసా పత్రాలు కానీ అదేవిధంగా వారికి మెడల్స్ అందజేయాలని చెప్పని ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మీటింగ్ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రాజమండ్రి ఎంపీ గారి పురంధేశ్వరి మేడం గారికి వేదిక మీద
అదేవిధంగా గమనించండి, మార్తా వచ్చిన వాళ్ళు, మార్తా వచ్చిన మెన్న ఉమెన్ ముగ్గురు పైకి పంపించారు. మార్తా
అన్న కొంచెం కింద పెట్టన్నా.
బొమ్మ దానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా కొవ్వూరు ఎమ్మెల్యే గారు కూడా ఈ టోర్నమెంట్ చాలా విజయవంతంగా నిర్వహించారు. అదేవిధంగా స్పోర్ట్స్ కోఆర్డినేటర్స్ వెంటనే మీరు పైకి రావాలి. ఎవరు మనకు అందుబాటులో ఉంటే వాళ్ళు స్పోర్ట్స్ కోఆర్డినేటర్స్ అందరూ వేదిక మీద.
माता नाम प्रतिमा बोरो, मेरा गांव घरवाली है।